చీని నిమ్మ పంటల సాగు గురించి, మొక్కల ఎంపిక గురించి రైతు సోదరులకు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ డాక్టర్ ఆర్ఎస్ఎస్ స్వతంత్ర శాస్త్రవేత్త గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సిట్రస్ మారథాన్ క్లాసెస్ అనేటువంటివి ఎప్పుడు జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి?
ఎస్, ముందుగా రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. సిట్రస్ మారథాన్ క్లాస్ ఇది ఈ నెల అనగా ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారము ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియము హైదరాబాద్లో జరగనుంది. ఈ సిట్రస్ మారథాన్ క్లాస్లో మనము చీని బత్తాయి నిమ్మ పంట సాగు గురించి, నర్సరీలలో మొక్క ఎంపిక నుంచి కాయ కోత వరకు ప్రతి అంశాన్ని పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
సార్, సిట్రస్ మారథాన్ క్లాసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
ఎస్, జాగ్రత్త గమనించండి. ముఖ్యంగా బత్తాయి నిమ్మ రైతు సోదరులు, ముఖ్యంగా యువత యువత వ్యవసాయ రంగంలోకి వచ్చిన తర్వాత ఈ బత్తాయి నిమ్మ ఏ విధంగా సాగు చేయాలి, పురుగు యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, నీటి యాజమాన్యం, ఈ విధంగా అనేక అంశాలతో ఈ బత్తాయి నిమ్మ సాగు ముడిపడి ఉంది. ఇటువంటివన్నీ మనము ప్రాక్టికల్ రీసెర్చ్ చేసి ప్రోటోకాల్స్ రూపంలో తీసుకొని వచ్చి ఒక వేదిక ద్వారా ప్రతి రైతు సోదరుడికి తెలియజేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సిట్రస్ మారథాన్ క్లాస్ అనేది పెట్టడం జరిగింది. మనము దాదాపు పదహైదు సంవత్సరాలుగా ఈ వ్యవసాయ పరిశోధన ఫీల్డ్లో ఉన్నాము. ఇప్పుడు మనకు ప్రతి ఒక్క నిమ్మ బత్తాయి సాగు చేసే రైతు సోదరుడికి ప్రతి ఒక్క అంశాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈ మారథాన్ క్లాస్ అనేది పెట్టడం జరిగింది.
సిట్రస్ మారథాన్లో మీరు ఏదైనా మెటీరియల్ను ప్రొవైడ్ చేస్తున్నారా?
ఎస్, తప్పకుండా. ఎందుకంటే మనకు బుక్ నాలెడ్జ్ వేరు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు. మనం ఏదైతే ఫీల్డ్ రీసెర్చ్లో జరిగిన అనేక అనుభవాలను, ప్రోటోకాల్ రాసిన అనేక అంశాలను మెటీరియల్ రూపంలో, సిట్రస్ మెటీరియల్ రూపంలో ఆ రోజు రైతు సోదరులకైతే అందించడం జరుగుతుంది. రేపు నెక్స్ట్ కాపుకు పోయే రైతు సోదరులకు అది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
సార్, భవిష్యత్తులో ఎటువంటి వ్యవసాయ విధానాలు పాటించాలని మీరు అనుకుంటున్నారు?
ఎస్, వెరీ గుడ్ మా. ఎస్, జాగ్రత్తగా గమనించండి. భవిష్యత్తులో సమగ్ర వ్యవసాయ విధానం అనేది భారతదేశంలో ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనం ఇప్పుడు చేస్తున్నది వ్యవసాయం, ఓన్లీ మొక్కలు పంటలు మాత్రమే పెంచుతున్నాము. మొక్కల పెంపకంతో పాటు పశువుల పెంపకం ఉండాలి, అదేవిధంగా కోళ్ళ పెంపకం ఉండాలి, మరి ముఖ్యంగా జీవాల పెంపకం ఉండాలి, చేపల పెంపకం ఉండాలి. ఈ ఐదు కూడితేనే సమగ్ర వ్యవసాయ విధానం అంటాము. దీనివల్ల సుస్థిరాభివృద్ధి ఏర్పడుతుంది, సస్టైనబుల్ ఫార్మింగ్ అనేది ఏర్పడుతుంది. ఎవరైతే కొత్తగా యువత వ్యవసాయ రంగంలోకి వస్తున్నారో వారందరికీ ఇదొక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సమగ్ర వ్యవసాయ విధానంలో ముందుకు పోతేనే వ్యవసాయంలో సుస్థిరాభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఎందుకంటే ప్రజెంటు భారతదేశ వ్యవసాయ భూములలో కర్బన శాతం చాలా తక్కువ ఉంది. సో మనం ప్యూర్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినా కష్టమే, కెమికల్ ఫార్మింగ్ చేసినా కష్టమే. ఈ సమగ్ర వ్యవసాయ విధానం ద్వారా భూమి అనేది ఏగిలి మారుతుంది. ఎందుకంటే ఇటువంటి ఏవైతే పశువుల పెంపకం, కోళ్ళ పెంపకం, జీవాల పెంపకం వల్ల వాటి యొక్క ఏవైతే వ్యర్థాలనేటి భూమిలో పడి భూమి అనేది సారవంతం అవుతుంది. సో కాబట్టి భవిష్యత్తులో ఈ సమగ్ర వ్యవసాయ విధానం గురించి నేను మరింత రీసెర్చ్ చేసి యువతకైతే ఖచ్చితంగా చేరవేస్తాను. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
సార్, మీ మాటల్లో ఎక్కువగా ప్రాక్టికల్ రీసెర్చ్ అనే మాట వినపడుతుంది.
అవును,
అసలు ప్రాక్టికల్ రీసెర్చ్ అంటే ఏంటి?
వెరీ గుడ్. ఎస్, జాగ్రత్త గమనించండి. భవిష్యత్తులో వ్యవసాయ రంగంలో ఈ ప్రాక్టికల్ రీసెర్చ్ అనేది అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే జాగ్రత్త గమనించండి, ఒక కెమికల్ తీసుకున్నప్పుడు అది మనకు వ్యవసాయ లోకల్ క్లైమేట్లో వేరే విధంగా పనిచేస్తుంది. మనం ఏం చేస్తామంటే మన వ్యవసాయ పరిశోధనా క్షేత్రంలో ఈ కెమికల్ కానీ లేదా సెమీ ఆర్గానిక్ ఫార్ములా కానీ డోస్ వేరియేషన్ చేసి ఎంత మోతాదులో మొక్క బాగా రిసీవ్ చేసుకుంటుంది, ఏ మోతాదులో మొక్క బాగా రియాక్ట్ అవుతుంది, ఇటువంటి అంశాలన్నింటినీ తీసుకొని ఒక రిజిస్టర్ ఫార్మేట్లో నోట్ చేసుకొని అటువంటి అంశాలను రైతు సోదరులకు తెలియచేయడం జరుగుతుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ప్రాక్టికల్ రీసెర్చ్లో భాగంగా మనకు జిబ్బర్లిక్ యాసిడ్ అనేది వన్ ఎంఎల్ పర్ లీటర్ వేస్తే కొత్త ఇగురు అనేది అంటే ఫోలియార్ గ్రోత్ అనేది బాగా సాగుతుంది. అదే జిబ్బర్లిక్ యాసిడ్ అనేది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్లో మనం గన పిచికారీ చేసుకుంటే కాయ సైజు పెరుగుతుంది, కాయ రాలకుండా ఉంటుంది. ఇటువంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. జింక్ ఉంది, కీలేటెడ్ ఈడిటిఏ జింక్ ఉంది ట్వెల్వ్ పర్సెంట్. ఈ zinc humic fulvic amino acid plus gibberellic acid కాంబినేషన్లో డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల కాయ సైజు పెరుగుతుంది. సో ఇటువంటి ఎన్నో అంశాలను మనం ప్రాక్టికల్ రీసెర్చ్లో తెలుసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా చూడండి, ప్రతి మొక్క మొక్కలకు జీవం ఉంటుంది, మనందరికీ తెలుసు. ప్రతి మొక్క డే వన్ నుంచి డే టెన్ వరకు ఖచ్చితంగా ప్రతిస్పందిస్తుంది, మనం ఇచ్చే మెడిసిన్కు ప్రతిస్పందిస్తుంది. కాబట్టి ఈ ప్రాక్టికల్ రీసెర్చ్లో నేను తెలుసుకున్న అంశం ఏంటంటే, ఒక మొక్కకు వ్యాధి సోకితే day one, day five, day ten, ten days లోపల త్రీ టైమ్స్ ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేస్తే మొక్క రెస్పాండ్ అవుతుంది. ఇటువంటి విషయాలన్నీ ఈ ప్రాక్టికల్ రీసెర్చ్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. నేను యూట్యూబ్, సోషల్ మీడియా ప్రతి ఒక్క అవకాశం ఉండే ప్రతి ఒక్క మీడియా ద్వారా రైతు సోదరులకైతే తెలియజేస్తూ వస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో ప్రాక్టికల్ రీసెర్చ్ అనేది వ్యవసాయ రంగంలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
సార్, ఇప్పుడు జరుగుతున్నటువంటి సిట్రస్ మారథాన్ క్లాసెస్లో ఆర్గానిక్ ఫార్ములా గురించి ఏదైనా చెప్తున్నారంటారా?
ఎస్, తప్పకుండా చెప్తున్నాను. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్ములాస్ అనేటివి ప్రతి రైతుకు ఎంతో ఉపయోగపడతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కౌ యూరిన్, ఈ కౌ యూరిన్ అనేది ఫర్మెంటేషన్ చేసి ఏ విధంగా వాడాలి, మొక్కలకు ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి. దీని తర్వాత వర్మి వాషు, వానపాము ద్రవము మొక్కలకి ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి, డ్రిప్లో ఏ విధంగా ఇవ్వాలి. అదేవిధంగా ఎగ్ అమినో యాసిడ్స్, ఎగ్స్తో తయారు చేసే అమినో యాసిడ్స్ అనేటివి ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా మనము మొక్కలకి ఇవ్వాలి. ఫిష్ అమినో యాసిడ్స్, అదేవిధంగా ఆయిల్ స్ప్రే, మొక్కలు మనం ఫర్ ఎగ్జాంపుల్ నిమ్మ బత్తాయి షైనింగ్ కోసము మనము ఆయిల్ స్ప్రే అనేది ఒకటి ఏర్పాటు చేసాము. ఈ ఆయిల్ స్ప్రే ఫార్ములా యూజ్ చేయడం వల్ల మొక్క ఆ కాయ అనేది షైనింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి ఎన్నో ఆర్గానిక్ ఫార్ములాస్ అనేటివి ఈ సిట్రస్ మారథాన్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జాగ్రత్త గమనించండి, కొన్ని రకాల కషాయాలు నేను నా ప్రాక్టికల్ రీసెర్చ్లో ఏదైతే మనము సేకరించిన కొన్ని రకాల కషాయాల ఫార్ములాలు కూడా మనము ఆర్గానిక్ ఫార్ములాస్ కింద ఈ సిట్రస్ మారథాన్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది.
సార్, డోస్ వేరియేషన్స్ అనగానేమి?
Yes, very good. వ్యవసాయ రంగంలో డోస్ వేరియేషన్ అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే జాగ్రత్తగా గమనించండి, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి వయసు ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ వెయిట్ ఉంటాడు, సో ఆ వ్యక్తి ఎక్కువగా తింటాడు. మనకి వ్యవసాయ రంగంలో వచ్చేటప్పటికి ఏ పురుగు మందు కానీ ఏ ఫర్టిలైజర్ కానీ దాని డోస్ అనేది ఒకటే ఉంటుంది. ఇక్కడ మనకు తోటలో వచ్చి చూస్తే ఒక మొక్క మూడేండ్లకే దాదాపు ఆరు సంవత్సరాల మొక్కలాగా ఉంటుంది. కొన్ని మొక్కలు ఆరు సంవత్సరాల మొక్కలు రెండేండ్ల మొక్కలాగే ఉంటాయి. అప్పుడు డోస్ వేరియేషన్ ఖచ్చితంగా మనం పాటించాలి. ఐదేండ్ల మొక్కకు ఇంత వేసేయండి ఎరువు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ ప్రాక్టికల్గా వ్యవసాయ క్షేత్రంలో మొక్క పరిమాణంను పట్టి మాత్రమే ఎరువులు వేయాలి. దీన్ని డోస్ వేరియేషన్ అంటారు. పిచికారీలు చూడండి, కొందరు రైతులు స్ప్రే చేసేటప్పుడు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ వేసి పిచికారీ చేస్తుంటారు. అట్లా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఫైటోటాక్సిసిటీ చూపిస్తుంది. మొక్కలు లీఫ్ బర్నింగ్ కావడము, ఆకులు రాలిపోవడం ఇటువంటివి చూపిస్తాయి. ఒకటి జాగ్రత్తగా గమనించండి, ఏ పురుగు మందు అయినా తన జీవితకాలం ఒకటి నుంచి మూడు రోజులు ఐదు రోజులు పనిచేస్తుంది అంతే. ఈ డోస్ వేరియేషన్ ఏంటంటే తక్కువ తక్కువ డోస్లో ఎక్కువ సార్లు పిచికారీ చేయడం వల్ల మొక్క రెస్పాండ్ అవుతుంది. ఎందుకంటే పురుగు అటాక్ అనేది యూనివర్సల్ థింగ్. ప్రపంచంలో ఎక్కడికి పోయినా పురుగు అటాక్ అనేది ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని డోస్ వేరియేషన్ మనము కంపల్సరీ వ్యవసాయ రంగంలో పాటించాలి. తక్కువ తక్కువ ఎక్కువ సార్లు మొక్కకు ఇవ్వడం వల్ల మొక్క ప్రతిస్పందిస్తుంది, పురుగు చనిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
సార్, బెనిఫిషియల్ బ్యాక్టీరియా అంటే ఏంటి? వ్యవసాయ రంగంలో దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటారు?
బెనిఫిషియల్ బ్యాక్టీరియా, మనం సాగు చేసే భూమిలో చెడు చేసే శిలీంధ్రం నుంచి హాని చేసే శిలీంధ్రం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బెనిఫిషియల్ బ్యాక్టీరియా చూసుకుంటే చూడండి, మనకు బయో ఇన్సెక్టిసైడ్ కానీ, బయో ఫంగిసైడ్ కానీ, బయో ఫర్టిలైజర్స్ కానీ, బయో ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ కానీ చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బయో ఫంగిసైడ్ చూడండి, బయో ఫంగిసైడ్స్ అనగా మంచి చేసే సూక్ష్మజీవి.
ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ ఇటువంటివి. ఇవి మొక్క పాదులో హానికారక సూక్ష్మజీవిని తీసేసి వాటి ప్లేస్లో ఇవి చేరతాయి. సో దీనివల్ల మొక్కకు ఎటువంటి వ్యాధి చేరకుండా ఉంటుంది, ఎటువంటి వ్యాధికారక శిలీంధ్రము మొక్క పాదులో చేరకుండా ఉంటుంది. అదేవిధంగా బయో ఇన్సెక్టిసైడ్స్, మనం ఏదైతే పురుగు మందులు వాడుతున్నామో పురుగు చావడానికి, సేమ్ అదేవిధంగా ఈ బయో ఇన్సెక్టిసైడ్స్ అనేటివి కొద్దిగా నిదానంగా అయినా పనిచేస్తాయి. పురుగు గుడ్డును చంపుతాయి, పురుగు లార్వాను చంపుతాయి. అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్ చూడండి, బయో ఫర్టిలైజర్స్ మనము మొక్క పాదులో అనేక ఎరువులు వేస్తుంటాము. సహజంగా భూమిలో పాస్పేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం మొక్క పాదులో ఈ కాయ వచ్చే టైంకి కానీ, కొత్త ఎగురు వచ్చే టైంకి కానీ మొక్క గర్తు పెరగాలని చెప్పేసి వివిధ రకాల ఎరువులు మొక్క పాదులో వేస్తుంటాము. ఇవి అన్నీ మొక్క తీసుకోలేదు, సగం వరకే మొక్క తీసుకోగలుగుతుంది. సో మిగతావి ఏమైపోతాయి, భూమిలో అదే విధంగా ఉండిపోతాయి. ఇప్పుడు మనము ఈ బయో ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల, for example N P K bacteria, so nitrate solubilizing bacteria, phosphate solubilizing bacteria, potassium solubilizing bacteria, ఈ బ్యాక్టీరియాను మొక్క పాదులో ఇవ్వడం వల్ల మిగిలిపోయిన ఆ ఎరువును కరిగించి లేదా మళ్ళీ దాన్ని డీకంపోజ్ చేసి మొక్కలకు అందిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైతు కాయ సైజు బాగా పెరగాలని విపరీతమైన పొటాష్ ఇచ్చేస్తాడు, జింక్ ఇచ్చేస్తాడు. ఒక టెన్ డేస్ తర్వాత జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇవ్వండి, ఇచ్చేది ఫర్మెంటేషన్ చేసి ఇవ్వండి. ఈ జింక్ను ఒక రెండు వందల లీటర్ డ్రమ్లో ఈ జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, జెడ్ఎస్బి అంటాం, జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా బాగా ఫర్మెంటేషన్ చేసి బెల్లము శనగపిండితో ఇవ్వండి. మొక్క పాదులో మిగిలిపోయినటువంటి జింక్ను డీకంపోజ్ చేసి మళ్ళీ మొక్కకు అందిస్తుంది. ఇటువంటి ఈ బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం వాడడం వల్ల మనకు వ్యవసాయ రంగంలో సస్టైనబిలిటీ ఏర్పడుతుంది. మరీ ముఖ్యంగా కెమికల్ కాస్ట్ అనేది తగ్గించుకోవచ్చు. మరీ ముఖ్యంగా భూమిని కాపాడుకోవచ్చు. మనము పనిచేసే వ్యవసాయ క్షేత్రంలో ఏదైతే ఇప్పుడంతా రైతు సోదరులు అంటున్నారో కెమికల్ ఫ్రీ అనేది, అటువంటివి నిదానంగా అయినా మనం సాధించవచ్చు. కాబట్టి బెనిఫిషియల్ బ్యాక్టీరియా అనేది మన వ్యవసాయ క్షేత్రంలో ఇంప్రూవ్ చేసుకోవడానికి లేదా పెంపొందించుకోవడానికి ప్రతి రైతు సోదరుడైతే ఖచ్చితంగా పాటుపడాలి. నా వంతు సహకారం కూడా దానికి తప్పకుండా అందిస్తాను. జాగ్రత్త గమనించండి.
సార్, నేటి జనరేషన్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలను కూడా వదిలేసి అగ్రికల్చర్ వైపు ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. సో వాళ్ళకి మీరేం చెప్తారు?
Yes, very good. చూడండి, ప్రజెంట్ జనరేషన్, ప్రజెంట్ యువత వ్యవసాయ రంగాన్ని ఒక ప్యాషన్గా చేస్తున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్స్ చూడండి, ఇప్పుడు మనకు ఏదైతే వీకెండ్ ఫార్మింగ్ ఉందో, శని ఆదివారాలు వ్యవసాయం చేయడం వల్ల బ ముఖ్యంగా ఈ భారతదేశం ఎంతో బాగుపడుతుంది ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే అప్పుడంటే సాఫ్ట్వేర్ అంటే ఒక చెడు ఉద్దేశం ఉండేది, ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు, ఏదో వీకెండ్లో పబ్లు పార్టీలని. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. ప్రతి సాఫ్ట్వేరు వీకెండ్ ఫార్మింగ్ చేస్తున్నాడు. ఇది ఒక వ్యవసాయ రంగంలో మంచి పరిణామం. నేను నా ఫీల్డ్ విజిట్స్లో వేల కొద్ది సాఫ్ట్వేర్ ఫీల్డ్స్ను నేను విజిట్ చేశాను.
ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందంటే యువతకు, సార్ మొక్క పాదు ఏ విధంగా పెట్టుకోవాలి, ప్రధాన కాండం ఏ విధంగా రావాలి, మొక్క గుబురును కెనోపీ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, సో వీడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, వాటర్ మేనేజ్మెంట్, ప్రతి ఒక్కటి చిన్న పిల్లలు అడిగినట్లు అడుగుతూ ఉంటారు. మనం అంతే శ్రద్ధగా పాఠాలు చెప్తూ ఉంటాము, క్లాస్ చెప్తూ ఉంటాము, మెటీరియల్ ఇస్తూ ఉంటాము, ఇటువంటివన్నీ చేస్తుంటాం. కాబట్టి ప్రజెంటు యువత వ్యవసాయ రంగాన్ని ఒక ప్యాషన్గా తీసుకుంది కాబట్టి భవిష్యత్తులో వ్యవసాయ రంగం రూపురేఖలైతే ఖచ్చితంగా ఆశాజనకంగా అయితే ఉంటాయి. ఎందుకంటే నేను విజిట్ చేసిన చాలా ఫీల్డ్ విజిట్స్లో ఎంతోమంది సాఫ్ట్వేర్సు వ్యవసాయ రంగాన్ని ఒక దైవంగా భావించి మొదటి స్టెప్పు వేస్తున్నారు, మొదటి అడుగు వేస్తున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక కేస్ స్టడీ ఇది. ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్ పోయింటే నేను ఒక వెళ్ళాను, ఒక ఫీల్డ్కి వెళ్ళాను. అక్కడ కొత్తగా ప్లాంటేషన్ చేశారు. ప్లాంటేషన్ చేసిన తర్వాత వాళ్ళు చూడండి ఏ విధంగా పాదులు చేసుకోవాలో అవన్నీ తెలియదు, ఎట్లంటే అట్లుంది. నేను వెళ్ళిన తర్వాత ఒక ప్రాపర్ ఛానల్లో ఈ విధంగా పాదులు చేసుకోవాలి, మొక్క నాటిన తర్వాత నాలుగు అడుగుల పైన ఉంటే ఖచ్చితంగా దానికి సపోర్టుగా స్టిక్ నాటాలి. ఆ నాటే కట్టె కూడా చూడండి, పెద్దవాళ్ళని అడిగితే మొక్కకు సపోర్టుగా స్టిక్ నాటమంటారు, వాళ్ళకి ఐడియా ఉండదు. మొక్క కాండం కంటే హెవీ స్టిక్ నాటారనుకోండి గాలికి పడిపోతే కొమ్మగున విరిగిపోతుంది. అట్లా కాకుండా మొక్క కాండానికి డబల్ ఉండాలి. మొక్క కాండం ఈ విధంగా ఉంటే స్టిక్ డబల్ ఉండాలి అంతే. మరీ ఓవర్ వెయిట్ అనుకోండి చెట్టు పోతుంది. అటువంటి ఎన్నో అంశాలను ప్రాక్టికల్ రీసెర్చ్ ద్వారా ఎంతోమంది సాఫ్ట్వేర్స్కు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజెంటు యువత ప్రజెంటు యువత మైండ్ అయితే మారుతుంది, యువత లక్ష్యం అయితే మారుతుంది. భవిష్యత్తులో వ్యవసాయ రంగానికి మంచి పరిణామాలు అయితే రాబోతున్నాయి.
సార్, ఈ సిట్రస్ మారథాన్ క్లాసెస్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అప్రోచ్ అవ్వాలంటే వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఎస్, మనందరికీ తెలుసు, ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారము ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో సిట్రస్ మారథాన్ క్లాస్ జరుగుతుంది. ఈ సిట్రస్ మారథాన్ క్లాస్కు ఇప్పటి నుంచే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ప్రీ రిజిస్ట్రేషన్ ఎంతో ముఖ్యము. ఇందులో కొంతమంది రైతు సోదరుల కోరిక మేరకు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు రైతు సోదరులు అయితే స్పాట్ రిజిస్ట్రేషన్కి వచ్చే రైతు సోదరులు మార్నింగ్ తొమ్మిదికే రావాల్సి వస్తుంది. మార్నింగ్ ఖచ్చితంగా తొమ్మిదికే రావాల్సి వస్తుంది. ఎందుకంటే పది కల్లా మన క్లాస్ స్టార్ట్ అవుతుంది. దాదాపు ఈ సిట్రస్ మారథాన్ క్లాస్లో నిమ్మజాతి మొక్కల గురించి నలభై పైన ప్రోటోకాల్స్ నేను పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పదికి కంపల్సరీ క్లాస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు తొమ్మిదికే వచ్చి స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని క్లాస్లో కూర్చుంటే ఖచ్చితంగా మంచి క్లాస్ అయితే జరుగుతుంది. ఈ సిట్రస్ మారథాన్ క్లాస్ ద్వారా చాలా అంశాలను, అనేక అంశాలను రైతు సోదరులకు తెలియచేయడం జరుగుతుంది.
చూశారు కదండి సార్ మాటల ద్వారా నిమ్మ, బత్తాయి మొక్కల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చినటువంటి మొక్కలు మొక్క ఎంపిక నుంచి కోత వరకు ఏ విధంగా చేయాలి అనే మంచి మంచి అంశాల గురించి సార్ క్లాసెస్లో, మారథాన్ క్లాసెస్లో చెప్పబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్ విని మంచిగా రాణించాలనని కోరుకుంటూ సార్ మీ విలువైనటువంటి సమయాన్ని మాకు మా సుమన్ టీవీకి అందించినందుకు ధన్యవాదాలు.
Thank you. Thank you.